అమెరికన్ ప్రెసిడెంట్ అబ్రహాం లింకన్ ఓసారి ఇండియా రావడానికి బయలుదేరాడు. అబ్రహాం తల్లడిగింది, నాన్నా నువ్వు ఇండియా వెళ్తున్నావా? అబ్రహాం అన్నాడు, అవునమ్మా నేను ఇండియా వెళ్తున్నాను. అబ్రహాం, నా కోసం ఇండియా నుండి ఒకటి తీసుకొస్తావా? అబ్రహాం షాక్ అయ్యాడు. తన తల్లి ఇంతకు ముందెప్పుడు ఏమీ అడగలేదు. ఫస్ట్ టైం ఈ రోజు ఏదో తీసుకురమ్మని అడుగుతుంది. అప్పుడు అబ్రహాం అన్నాడు, చెప్పమ్మా నీకేం కావాలో? అప్పుడు ఆ మహాతల్లి ఇలా అంది, అబ్రహాం, రాజస్థాన్లో మేవాడనే ఓ ప్రాంతం ఉంటుంది, అక్కడి నుండి ఓ పిడికెడు మట్టి తీసుకొస్తావా అని అడిగింది. అబ్రహం అది విని ఆశ్చర్యపోయాడు. అబ్రహం, అది ఓ మహావీరుడు మహారాణా ప్రతాప్ సింగ్ పరిపాలించిన ప్రాంతం. మేవాడనేది ఓ చిన్న రాజ్యం. సగం భారతదేశాన్ని నీకిచ్చేస్తాను, ఒక్క మేవాడిని నాకు అప్పజెప్పు చాలు అని షహన్షా అక్బర్ మేవాడ్ రాజైనటువంటి మహారాణా ప్రతాప్ కి లేఖ రాశాడు. నన్ను నమ్ముకున్న మేవాడ్ ప్రజలను మోసం చేస్తే వచ్చే ఆ అర్ధదేశం నాకెందుకు? నాకు నా మేవాడ్ ప్రజలే ముఖ్యమని మాతృభూమినే కోరుకున్న ఆదర్శవంతుడు మహారాణా ప్రతాప్ అని అబ్రహం తల్లి గొప్పగా చెప్పింది. అయితే కొన్ని కారణాల వల్ల లాస్ట్ మినిట్లో అబ్రహం పర్యటన రద్దయింది. ఇదేం పిట్టకథ కాదు, బుక్ ఆఫ్ ప్రెసిడెంట్ యుఎస్ఏలో ఈ స్టోరీ రాయబడింది. కావాలంటే మీరు చదవచ్చు. మన దౌర్భాగ్యం ఏంటంటే విదేశాల్లో ఉన్న ఎవరో చెబితే గాని మన వీరుల గొప్పతనం మనకు తెలియదు. ప్రపంచంలోని అతి చిన్న దేశాల్లో వియత్నాం ఒకటి. చలిచీమలన్నీ కలిసి పెద్ద పామును చంపినట్లు చిన్న దేశమైనటువంటి వియత్నాం అత్యంత బలశాలి అయిన అమెరికాను వియత్నాం వార్లో చిత్తు చిత్తుగా ఓడించింది. అమెరికాపై విజయం తర్వాత వియత్నాం అధ్యక్షుణ్ణి ఓ రిపోర్టర్ ఓ ప్రశ్న అడిగాడు. సార్, ఇప్పటికీ నమ్మలేకపోతున్నాం, అసలు అమెరికాను యుద్ధంలో ఎలా ఓడించారు, ఈ కాన్ఫిడెన్స్ మీకు ఎలా వచ్చింది అని. అప్పుడు వియత్నాం ప్రెసిడెంట్ అన్నాడు, అన్ని దేశాల్లోకెల్లా శక్తిశాలి అయిన అమెరికాను ఓడించడానికి నేను ప్రపంచంలోని గొప్ప గొప్ప రాజుల చరిత్రను చదివాను. అందులో ఇండియాకు చెందిన ఓ మహావీరుడి చరిత్ర నన్నెంతగానో ఇన్స్పైర్ చేసింది అని చెప్పాడు. రిపోర్టర్ అడిగాడు, ఎవరా భారతీయ రాజు? అప్పటి వరకు కుర్చీలో కూర్చున్న వియత్నాం అధ్యక్షుడు ఒక్కసారిగా కుర్చీ నుండి లేచి మేవాడ్ మహారాజు మహారాణా ప్రతాప్ సింగ్ అని చెప్పాడు. మహారాణా గారి పేరు చెప్పేటప్పుడు ఆ అధ్యక్షుడి కళ్ళల్లో వీరత్వంతో నిండిన వెలుగు కనిపించింది. ఒకవేళ అలాంటి మహావీరుడు మా దేశంలో జన్మించి ఉంటే మేము ఈ ప్రపంచాన్నే జయించేవాళ్లం అని ఆ అధ్యక్షుడు చెప్పాడు. కొన్ని రోజుల తర్వాత వియత్నాం అధ్యక్షుడు చనిపోయాడు. అతడి సమాధి మీద ఇలా రాసి ఉంది, ఇది మహారాణా ప్రతాప్ యొక్క శిష్యుడిది అని. రీసెంట్ గా వియత్నాం ఫారెన్ మినిస్టర్ ఇండియాకి వచ్చాడు. వారికి మన వాళ్ళు గాంధీ గారి సమాధి చూయించారు, ఎర్రకోట చూయించారు. అప్పుడు ఆ ఫారెన్ మినిస్టర్ అన్నాడు, ఇవన్నీ సరే, మహావీరుడు మహారాణా ప్రతాప్ సింగ్ గారి సమాధి ఎక్కడా? దయచేసి నన్నొక్కసారి అక్కడికి తీసుకెళ్తారా అని అడిగాడు. అప్పుడు ఆ మినిస్టర్ని ఉదయ్పూర్లో మహారాణా ప్రతాప్ సమాధి దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడి నుండి ఓ పిడికెడు మట్టి తీసుకుని ఆ మినిస్టర్ తన బ్యాగులో వేసుకున్నాడు. అది చూసిన ఓ రిపోర్టర్ ఆ మట్టి ఎందుకు తీసుకున్నారు అని అడిగాడు. ఇది వీరపుత్రుడు మహారాణా ప్రతాప్ పాదం మోపిన పవిత్ర స్థలం. ఈ మట్టిని తీసుకెళ్లి మా దేశంలో కలుపుతా. మా దేశంలో కూడా ఇలాంటి రాజు ప్రేరణతో మహామహా దేశభక్తులు జన్మిస్తారు. మహారాణా ప్రతాప్ ఈ దేశమే కాదు ప్రపంచమే గర్వించదగ్గ రాజు అన్నాడు. అలాంటి మహావీరుడు మహారాణా ప్రతాప్ సింగ్ గారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మహారాణా ప్రతాప్ బాహుబలి శరీరాన్ని చూడగానే శత్రువులు గజగజ వణికిపోయేవారు. ఏడున్నర అడుగుల ఎత్తు, ఎనభై కిలోల కవచం, పది పది కిలోల చెప్పులు, ఎనభై కిలోల భల్లెం, పది కిలోల ఖడ్గం. ఒక్క వేటుతో శత్రువును సగానికి ఊచకోత కోసేవాడు. పదిహేను వందల నలభై మే తొమ్మిది రాజస్థాన్లోని కుంభల్గఢ్లో ఓ మహావీరుడు జన్మించాడు. తండ్రి పేరు మహారాణా ఉదయ్ సింగ్, తల్లి పేరు జైవంతీభాయ్. జైవంతీభాయ్ మహారాణా ప్రతాప్ తల్లి మాత్రమే కాదు, మొదటి గురువు కూడా. స్వయంగా కుమారునికి ఆ వీరమాత సకల విద్యలు నేర్పించి ప్రవీణుణ్ణి చేసింది. చిన్నప్పటి నుండే ప్రతాప్లో నాయకత్వ లక్షణాలు కనిపించాయి. స్నేహితులకు ఏ సమస్య వచ్చినా ముందుండి కాపాడేవాడు. అన్యాయం ఎక్కడ జరిగినా తన పిల్లసేనతో కలిసి అడ్డుకునేవాడు. పదిహేడేళ్ల వయసులో ప్రతాప్ వివాహం అజ్బందే కంవర్తో జరిగింది. శిశుదయ వంశంలో బప్పా రావల్, రాణా కుంభ, రాణా సాంగా వంటి ఎంతో మంది మహావీరులు జన్మించారు. కానీ మహారాణా అని మాత్రం ఒక్క రాణా ప్రతాప్ సింగ్ నే పిలుస్తారు. పదిహేను వందల డెబ్బై రెండులో మేవాడ్ రాజు ఉదయ్ సింగ్ మరణించారు. పెద్ద కుమారుడైన రాణా ప్రతాప్ సింగ్ సింహాసనాన్ని అధిష్ఠించాలి. కానీ ఉదయ్ సింగ్ కి చాలా మంది భార్యలున్నారు. అందులో ఒకరు రాణి ధీర్బాయ్. ధీర్బాయ్ ఎలాగైనా తన కొడుకు జగ్మాల్ని మేవాడ్ రాజు చేయాలనుకుంది. మిగతా రాణులు కూడా వారి వారి కుమారులను గద్దెనెక్కించాలని పావులు కదుపుతున్నారు. ప్రశాంతంగా ఉన్న రాజ్యం ఒక్కసారిగా అల్లకల్లోలమైపోయింది. పరిపాలనాధ్యక్షతను, యోగ్యతను దృష్టిలో పెట్టుకుని సర్దార్లందరూ కలిసి మహారాణా ప్రతాప్ను మేవాడ్ రాజుగా ఎన్నుకున్నారు. మేవాడ్ స్ట్రాటజికల్లీ చాలా ఇంపార్టెంట్ ప్లేస్. విదేశాల నుండి వస్తువుల ఎగుమతులు, దిగుమతుల కోసం అప్పట్లో ఢిల్లీ పాలకులు నానా ఇబ్బందులు పడేవారు. ఎందుకంటే ఢిల్లీ నుండి సముద్ర తీర ప్రాంతాన్ని, ముఖ్యంగా గుజరాత్ రాష్ట్రాన్ని చేరుకోవడానికి మధ్యలో మేవాడ్ అడ్డొస్తుంది. అందుకే మేవాడ్ను మొఘల్ రాజ్యంలో కలుపుకోవాలని మొఘళ్లు తరతరాలుగా ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగా మహారాణా ప్రతాప్ తండ్రి ఉదయ్ సింగ్ పరిపాలనా కాలంలో పదిహేను వందల అరవై ఎనిమిదిలో అక్బర్ మేవాడ్పై యుద్ధాన్ని ప్రకటించాడు. హోరాహోరీగా జరిగిన పోరులో అక్బర్ మేవాడ్ రాజ్యంలో ప్రతిష్టాత్మకమైన చిత్తోర్గఢ్ని తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. ఇప్పుడు మహారాణా ప్రతాప్ మేవాడ్ రాజుగా ఉన్నాడు. అప్పటికే అక్బర్ చాలా మంది రాజ్పుత్ వంశానికి చెందిన రాజులను తన వైపు తిప్పుకున్నాడు. పెద్ద పెద్ద పదవులను, జాగీర్లను వారికి ఎరగా వేశాడు. మహామహా వీరులు ఆమేర్ మహారాజు, తోడర్మల్, రాజా జైసింగ్ వంటి దిగ్గజాలు అక్బర్ శిబిరంలో చేరిపోయారు. ఆఖరికి మహారాణా ప్రతాప్ బంధుగణంలో కూడా చాలా మంది అక్బర్ వైపు పార్టీ ఫిరాయించారు. మహారాణా ప్రతాప్ గద్దెనెక్కిన మరుక్షణం నుండి షెహన్షా అక్బర్ ఒకరి తర్వాత మరొక రాయబారులను పంపిస్తూనే వచ్చాడు. తోడర్మల్, రాజా మాన్సింగ్, భగవాన్ దాస్, జలాల్ ఖాన్ ఎంతో మంది రాయబారులుగా వచ్చారు. మహారాణా ప్రతాప్, నువ్వు కూడా మాతో కలిసిపో, నీకేం కావాలంటే అది ఇస్తాను, మరికొన్ని రాజ్యాలకు నిన్ను అధిపతిని చేస్తాను, కానీ ఒక్క షరతు, నువ్వు నా సామంతరాజుగా మారిపోవాలి అని ఎన్నోసార్లు అక్బర్ కబురు పంపాడు. అక్బర్ ఒకసారైతే మహారాణా ప్రతాప్, ఒక్క మేవాడ్ను నాకివ్వు, నా ఆధిపత్యాన్ని స్వీకరించు, నీకు సగం భారతదేశాన్ని ఇస్తాను అని ఆఫర్ ఇచ్చాడు. కానీ మహారాణా ప్రతాప్ మాత్రం కబురు పంపిన ప్రతిసారి సున్నితంగా తిరస్కరించాడు. ఛీ, అలాంటి బతుకు బతకడం కంటే చావడం మేలని ఖరాఖండిగా చెప్పేశాడు. అక్బర్ విన్నపాన్ని తిరస్కరిస్తే పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో కూడా మహారాణా ప్రతాప్ కి బాగా తెలుసు. అయినా సరే అన్నిటికీ తెగించే మహారాణా ప్రతాప్ అక్బర్ ఆజ్ఞను ధిక్కరించాడు. ఇంకేముంది, పదిహేను వందల డెబ్బై ఆరు జూన్ పద్దెనిమిది రాజస్థాన్లోని హల్దీఘాటి దగ్గర మొఘల్ సేన మహారాణా ప్రతాప్ సేనల మధ్య చారిత్రాత్మకమైన హోరాహోరీ యుద్ధం జరిగింది. మొఘల్ సేనలకు రాజా మాన్సింగ్ సైన్యాధ్యక్షుడిగా ఉన్నాడు. అక్బర్ స్ట్రాటజీ చూడండి, రాజ్పుత్ని ఓడించడానికి మరో రాజ్పుత్ను పంపించాడు. మొఘల్ సేనల సంఖ్య పదివేలు, మేవాడ్ సైన్యం మూడు వేల నాలుగు వందల మంది ఉన్నారు. అంటే త్రీ టు వన్ రేషియో. అయినా సరే మహారాణా ప్రతాప్ వెనక్కి తగ్గలేదు. కథన రంగంలోకి దూకి వీరోచితంగా పోరాడారు. అక్బర్ బద్ధశత్రువైన హకీం ఖాన్ ఈ యుద్ధంలో మహారాణా ప్రతాప్ సైన్యానికి అండగా నిలిచాడు. ఏడున్నర అడుగుల ఎత్తు, నూట పది కిలోల బరువున్న మహారాణా ప్రతాప్ గుర్రంపై వస్తుంటే కాలయముల్లా కనిపిస్తున్నాడు. హల్దీఘాటి యుద్ధంలో మేవాడ్, భీల్ ఆదివాసీలు కూడా చురుగ్గా పాల్గొన్నారు. తమ బాణాలతో మొఘల్ సేనలకు పట్టపగలే చుక్కలు చూయించారు. భీలులు మహారాణా ప్రతాప్ను వారి పుత్రుడిగా భావించేవారు. వారి వీరత్వానికి గుర్తుగా ఇప్పటికీ మేవాడ్ రాజచిహ్నంలో ఒక పక్క రాజ్పుత్, మరొక పక్క భీల్ ఉంటారు. ఇక రాణా గుర్రమైన చేతక్ వీరత్వం గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. చేతక్ ఎంత బలమైనదంటే ఏనుగు మీద ఉన్న సైనికుణ్ణి అందుకోవడానికి అంత ఎత్తులో గాల్లో ఎగిరేది. అది కూడా మహారాణా ప్రతాప్ తో పాటుగా. మహారాణా ప్రతాప్ యుద్ధం చేస్తూ రాజా మాన్సింగ్ దగ్గరికి వచ్చాడు. మహారాణా ప్రతాప్ చేతక్ గుర్రంపై ఉన్నాడు, మాన్సింగ్ ఏనుగుపై ఉన్నాడు. చేతక్ అమాంతం పైకెగిరి ఏనుగు తలపై కాళ్ళు పెట్టింది. మహారాణా ప్రతాప్ ఒక్క వేటు వేశాడంతే ఏనుగుపై ఉన్న మావటి అక్కడికక్కడే చనిపోయాడు. రాజా మాన్సింగ్ గాయపడి కింద పడిపోయాడు. అయితే అప్పట్లో ఏనుగు తొండానికి కత్తిని కట్టేవారు. దాని దెబ్బకు చేతక్ ఒక కాలు విరిగిపోయింది. అయినా సరే చేతక్ తన స్వామిని మోస్తూ యుద్ధ మైదానంలో పోరాడుతూనే ఉంది. దురదృష్టవశాత్తు మేవాడ్ సేనలు ఓటమికి చేరువయ్యాయి. ఇక ఓటమి తప్పదని మేవాడ్ సర్దార్లు గ్రహించారు. మరోవైపు మహారాణా ప్రతాప్ వీరోచితంగా పోరాడుతూనే ఉన్నాడు. మరి కాసేపైతే తమ ప్రభు ఒంటరివాడవుతాడని గ్రహించిన సర్దార్లు, ప్రభు ముందు తమరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, మీరు ప్రాణాలతో ఉంటే మరో రోజైనా ఈ అక్బర్ ఆటను కట్టించవచ్చు, మీరే లేకపోతే మేవాడు ప్రజలు ఏమైపోవాలి ప్రభు అని బలవంతంగా అక్కడి నుండి పంపించారు. తన ప్రభు ప్రాణాలను కాపాడాలని చేతక్ ఎత్తైన పర్వతాలు, వాగు వంకలు లెక్క చేయకుండా కేవలం మూడు కాళ్లతో వేగంగా పరిగెడుతుంది. ఇరవై అడుగుల ఓ వాగుపై నుండి దూకి తన ప్రభు ప్రాణాలను కాపాడి చేతక్ కళ్ళు మూసింది. ఆ తర్వాతి కాలంలో ఆ ప్రదేశంలో చేతక్ స్వామి భక్తికి గుర్తుగా చేతక్ మందిరాన్ని కట్టించారు. మహారాణా ప్రతాప్ దగ్గర ఓ ఏనుగు కూడా ఉండేది. దాని పేరు రామ్ ప్రసాద్. అప్పట్లో ఈ ఏనుగు గురించి కథలు కథలుగా చెప్పుకునేవారు. ఓసారి ఆ స్టోరీ అక్బర్ చెవిన పడింది. ఎలాగైనా నాకు ఆ ఏనుగు కావాలని ఆజ్ఞాపించాడు. మావటిలు అతి కష్టం మీద పన్నెండు ఏనుగుల సహాయంతో రామ్ ప్రసాద్ ని బంధించారు. ఢిల్లీ తీసుకెళ్లారు. అక్బర్ రామ్ ప్రసాద్ కి పీర్ అని పేరు పెట్టాడు. పీర్కి అన్నీ తినిపించండి, ఎలాగైనా నా ఆధీనంలోకి తీసుకురండి అని అక్బర్ ఆదేశించాడు. కానీ రామ్ ప్రసాద్ ఏం తినకుండా ఉపవాసాన్ని మొదలుపెట్టింది. ఆఖరికి మంచినీళ్లు కూడా తాగడం మానేసింది. నా ప్రభువు నుండి దూరమయ్యాక ఇక బ్రతకడం వ్యర్థమని ఇరవై ఎనిమిది రోజుల తర్వాత ఏడ్చి ఏడ్చి రాంప్రసాద్ నీరసంతో మరణించింది. అది తెలిసి అక్బర్, అరే మహారాణా ప్రతాప్ ఏనుగునే లొంగ తీసుకోలేకపోయాను, ఇక మహారాణా ప్రతాప్నేం లొంగ తీసుకుంటాను అని. అదే జరిగింది. మహారాణా ప్రతాప్ కొద్ది రోజులు అజ్ఞాతంలో గడిపి మళ్లీ శత్రు దుర్భేద్యమైన సైన్యాన్ని సిద్ధం చేసుకున్నాడు. పులిలా పంజా విసిరి తాను యుద్ధంలో ఓడిపోయిన ప్రాంతాలన్నింటినీ ఒక్కోటిగా మళ్లీ గెలుచుకున్నాడు. చావందులో కొత్త రాజధానిని ఏర్పాటు చేసుకున్నాడు. పదిహేను వందల తొంభై ఏడు జనవరి పంతొమ్మిది యాభై ఆరేళ్ల వయసులో మహారాణా ప్రతాప్ వేటాడుతూ ప్రమాదవశాత్తు మరణించాడు. మహారాణా ప్రతాప్ మరణ వార్త విని షేన్షా అక్బర్ కంటతడి పెట్టుకున్నాడు. ఓ వీరుడి గొప్పతనం మరో వీరుడికే తెలుస్తుంది. ఈ రోజు నా దేశం ఓ గొప్ప యోధుణ్ణి కోల్పోయిందని అక్బర్ కన్నీళ్లు తుడుచుకున్నాడు. అది బతకడమంటే అలా బతకాలి, శత్రువుతో కూడా పొగిడించుకునేలా బతకాలి. జై మహారాణా ప్రతాప్ సింగ్, జై హింద్. ఇది వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care.